Welcome to Vision5 TV. బేబీ దర్శకుడు సాయి రాజేష్ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటాడు. తన మీద వచ్చే విమర్శలకు అక్కడే ఫన్నీగా సమాధానం ఇస్తుంటాడు. బేబీ తాను ఒకేలా ఫీల్ అయితే తీస్తే ఆడియన్స్కు ఇంకోలా అర్థమైందన్నాడు సాయి రాజేష్. తాను కూడా కొన్ని చోట్ల తప్పుగా రాసినట్లుగా తీసినట్లుగా చెప్పుకొచ్చాడు. ఇక బేబీ మీద కాపీ మరకలు, సాయి రాజేష్ మీద మోసం చేశాడని విమర్శలు వచ్చాయి. ఇవన్నీ పక్కన పెడితే తాజాగా సాయి రాజేష్ తనకు ఎదురైన వింత అనుభవం గురించి చెప్పుకొచ్చాడు. దాన్ని బట్టి తన బేబీ ఏ స్థాయిలో జనాల మధ్యలో ఉందో తెలుసుకోవచ్చు. సాయి రాజేష్ తన ఫేస్బుక్ మీద రాసుకొచ్చిన పోస్ట్ ఇలా ఉంది. నిన్న ఒక స్నేహితుడు బలవంతం మీద తన ప్రాణ స్నేహితుడికి ఇంటికి భోజనానికి వెళ్ళాను. నీ సినిమా అంటే మా వాడికి ప్రాణం, 50 సార్లు చూస్తుంటాడు. ఇన్నేళ్ల మా స్నేహంలో ఏది అడగలేదు, నిన్ను భోజనానికి తీసుకురమ్మన్నాడని అన్నాడు. సర్లే మనకి ఆ చపాతీలు రోటీలు మొహం మొత్తింది, హోమ్ ఫుడ్ తినొచ్చు అని వెళ్ళాను. 10 రకాల వంటలు, అద్భుతమైన ఆతిథ్యం, ఎంత గొప్ప సినిమా సార్ అని వాళ్ళ ఆవిడికి, పక్కింటి వాళ్ళకి, గేట్ దగ్గర వాచ్మెన్కి, కొరియర్ బాయ్కి సార్తో సెల్ఫీ దిగండి, బేబీ సినిమా డైరెక్టర్ అని 30 ఫోటోలు ఇప్పించారు. ఒక గంట తర్వాత ప్లేట్లో గారెలు, నాటుకోడి పులుసు వడ్డించారు. మా అమ్మాయికి సమంత అంటే చాలా ఇష్టమండి, ఒక్క ఫోటో ఇప్పించండి, మళ్ళీ ఎప్పుడు చేస్తున్నారో ఆవిడతో అని అన్నాడు. ఇంత జరిగిన గారెలు సిగ్గు లేకుండా లోపలికి వెళ్ళిపోయాయి అంటూ తనకు ఎదురైన వింత అనుభవం గురించి చెప్పాడు. తాను బేబీ తీస్తే ఓ బేబీ దర్శకుడు అని పొరపడ్డారంట. తాను ఆ విషయాన్ని చెప్పకుండా బయటకు వచ్చేస్తున్నట్టు అనిపించింది. అలా బేబీ ఏ స్థాయికి వెళ్ళిందో, బేబీ దర్శకుడు సాయి రాజేష్ ఏ స్థాయికి చేరుకున్నాడో ఈ ఘటనే ఉదాహరణ.